సభాధ్యక్షత వహించినటువంటి సురేష్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పార్లమెంట్ సభ్యులు గౌరవ కృష్ణదేవరాయలు గారికి, మన శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎన్డీఏ నాయకులకు, కార్యకర్తలకు, నర్మాలపాడు గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు. మరి మన ప్రభుత్వం అధికారంలోకి రావటం ముందు ఏవైతే వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలను మొత్తాన్ని అమలు చేసుకుంటూ ముందుకు సాగుతున్న చరిత్ర చరిత్ర మీ అందరూ తెలుసు. మరి ఈ రోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మన నియోజకవర్గంలోకి రావడంతో మన పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు, మన శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారు మరి ఈ రోజు మన నియోజకవర్గం అభివృద్ధికి కావాల్సినటువంటి శంకుస్థాపనలు, భూమి పూజలు, మరి గృహ కార్యక్రమాలు కూడా చేస్తూ మరి ఇప్పుడే మనకి రాబోయే రోజుల్లో కూడా ఇంతకంటే ఎక్కువ అభివృద్ధి చేస్తాము, మన నియోజకవర్గంలో సమస్యలు మొత్తం పరిష్కరిస్తామని చెప్పి ఆ దానికి సూచనగా ఈ రోజు భూమి పూజ కార్యక్రమాలు ప్రారంభోత్సవాలు కూడా జరిగాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి గతంలో ఉన్న ప్రభుత్వాలు చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం కూడా మన శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారికి మన మాచర్ల నియోజకవర్గంలో ఉన్న సమస్యలు మొత్తం అవగాహన ఉంది ఆయనకి. తప్పకుండా మన నియోజకవర్గాన్ని సమస్యలని నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడానికి ఆయన చిత్తశుద్ధితో కృషి చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి మన మన మాచర్ల నియోజకవర్గంలో సాగర్ నుంచి మరి అటు దాచిపల్లి పోవాలన్నా, అటు శ్రీశైలం పోవాలన్నా అధ్వానంగా ఉన్న తారు రోడ్లు మొత్తానికి కూడా కేంద్ర ప్రభుత్వంతో నిధులు కేటాయించి రోడ్డు కూడా బ్రహ్మాండంగా నిర్మించడమే కాకుండా మరి త్రాగునీరు సాగునీరులో ఇబ్బంది పడుతున్న మనకు వరకపూడిసలకి పర్మిషన్ తీసుకోవడమే కాకుండా దానికి కావాల్సిన నిధుల సేకరణలో కూడా మరి మన ఎమ్మెల్యే గారు, బ్రహ్మ మన ఎంపీ గారు ఇద్దరు కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. త్వరలో మరి వరకపూడిసల ప్రాజెక్టును కూడా మరి ప్రారంభించి మన మాచర్ల నియోజకవర్గానికి ప్రతి ఎకరా కూడా సాగునీరు, త్రాగునీరు కూడా ఇస్తారని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నారు. మరి అలాగే ఎన్నికల ముందైతే ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు మన పార్టీ ప్రకటించిందో అవన్నీ క్రమం తప్పకుండా అమలు చేసుకుంటూ ముందుకు పోతున్న ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఇచ్చిన వాగ్దానాలు మొత్తం అమలు చేసుకుంటూ మరి ముందుకు సాగుతున్న ప్రభుత్వం మరి మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మన ప్రభుత్వం బ్రహ్మాండంగా ప్రజల పక్షాన ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్న సంగతి మీ అందరూ తెలుసుకున్నారు. మరి మొన్న వచ్చిన వరదల్లో కూడా మరి ముఖ్యమంత్రి గాని వీళ్ళంతా కూడా మరి స్థాయిని మరిచి అధికారులతోటి, ఎమ్మెల్యేలతోటి మన శాసనసభ్యుడు బ్రహ్మారెడ్డి గారు కూడా ఆ రోజు మరి విజయవాడ పోయి మరి ప్రజలందరూ కూడా కష్టాల ప్రజలందరూ కూడా ఆదుకున్న చరిత్ర మంది మన పార్టీ, మన నాయకులు అని చెప్పి సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నారు. అలాగే మరి ఎమ్మటే నష్టపోయిన వారందరూ కూడా ఆ వరదల్లో నష్టపోయిన ప్రతి ఒక్కరు కూడా మరి ఆర్థిక సహాయం చేసిన ఘనత మన ప్రభుత్వాన్ని అని చెప్పి, అందుకనే ఇది మంచి ప్రభుత్వం, ఇది పది కాలాల పాటు ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మీ అందరి సహాయ సహకారాలతోటి మన నియోజకవర్గాన్ని మన బ్రహ్మారెడ్డి బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.